కొద్దిగా వివరంగా చెప్పండి.
ఇప్పుడు ఒక విషయం మీరు అందరూ తెలుసుకోవాల్సింది, ప్రతి కారు మ్యానుఫ్యాక్చరర్ మారుతి అవనివ్వండి, టాటా అవనివ్వండి, హుండై అవనివ్వండి, వాళ్ళు ఒక మాన్యువల్ ఇస్తారండి. ఆ మాన్యువల్లో సపోజ్ ఒక ట్యాంకు 35 లీటర్లు ఫుల్ ట్యాంక్ అని రాస్తారు, కానీ వాస్తవంగా అది 35 కన్నా 40 లీటర్లు పడుతుంది. దానికి కారణం ఏంటంటే వాళ్ళు ఫుల్ ట్యాంక్కి ఎయిర్ స్పేస్ ఇస్తారు. అంటే ఒక ట్యాంకులో మనం ఎప్పుడు ఫుల్గా నింపేయకూడదు. కారణం ఏంటంటే పెట్రోల్ కాబట్టి, పెట్రోల్ అయినా డీజిల్ అయినా దానికి ఎయిర్ స్పేస్ అన్నది ఉండాలండి, కంపల్సరీగా ఉండాలి ఎయిర్ స్పేస్ అన్నది. సో ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, 35 లీటర్లు అని చెప్పి రాస్తారు. అలాగే మిగతా 5 లీటర్లు ఎయిర్ స్పేస్ అన్నది ఉంటుంది. అది వాళ్ళు మామూలుగా మాన్యువల్లో రాయరు, కానీ పట్టేటప్పుడు మాత్రం అది 40 లీటర్ల దాకా ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు మీకు మీ బండికి ఎంత ఎయిర్ స్పేస్ ఉంది లేదా ఎంత ఫుల్ ట్యాంకు అన్నది తెలుసుకోవాలంటే మీరు మామూలుగా గూగుల్లో కానీ మీ మాన్యువల్ ఏదైతే మీ కంపెనీ మాన్యువల్స్ ఉంటుంది, రికార్డ్స్ ఉంటాయో వాళ్ళని అడిగితే వాళ్ళే మీకు సమాధానం చెప్తారు. మా ట్యాంక్ 35 లీటర్లు అని మీరు రాసినా అది 40 లీటర్ల దాకా పట్టే అవకాశం ఉంటుందని. ఇప్పుడు చాలామంది కస్టమర్లు 35 లీటర్లు అనుకుని పాపం వాళ్ళు తెలియక పెట్రోల్ బంక్, చాలామంది కస్టమర్లకి తెలియక వాళ్ళేమో ఇప్పుడు అంతా డిజిటల్ జమానా కదండి, అందరూ వీడియోలు తీసేసి ప్రెస్ని పిలిచేసి మీడియా కొద్దిగా చేస్తున్నారు. వాళ్ళకి తెలియక అది కూడా వాళ్ళకి నిజంగా తెలుసుంటే వాళ్ళు కూడా అది ఏమీ చేయరు. ఇది జనాలు చూసుకోవాల్సింది ఏంటంటే అండి, మీ ట్యాంకు ఎంత పడుతుంది, ఎంత గ్యాప్ ఉంది అన్నది మీరు బండి కొనేటప్పుడే మీరు కనుక మీ బండి కొనే కంపెనీ అడిగితే అది తెలియపరుస్తారు. ఇప్పుడు సపోజ్ ఏ కస్టమర్కి ఇలా జరుగు
ఇప్పుడు అక్కడే గొడవ అయిపోతుందండి. మీకు బంకు కారు వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడగచ్చు, దానికి వివరంగా మీరు ఎక్కడైనా చెప్పచ్చా? ఆ కారు ఎక్కడ ఆపాలి అంటే మేము ఎక్కడ పంపు దగ్గర అల్లరి చేస్తున్నాం ఏంటి అది?
ఇప్పుడు ఒకటి కస్టమర్ తెలుసుకోవాల్సింది ఏంటంటే సార్, వెనకాల చాలామంది కస్టమర్లు ఉంటారు. సో మీకు ఏదైనా ఇబ్బంది వచ్చిందంటే బండి తీసుకొచ్చి పక్కన పెట్టి లోపల యజమాని మేనేజర్నో లేదంటే ఓనర్నో కలిస్తే వాళ్ళు మీకు క్లియర్గా అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంతగా అవసరం వస్తే మీకు మీ కంపెనీకి ఫోన్ చేసి అన్నీ తెలియపరుస్తారు. ఇంకా కావాలి అంటే మా కంపెనీ మేనే సేల్స్ ఆఫీసర్ తోటి కూడా మాట్లాడిస్తారు. అలా చేస్తే మీకు ప్రాబ్లం ఉండదు, అటు బంక్ వాళ్ళకి కూడా ప్రాబ్లం ఉండదు.